మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి రవి శనులు ఇద్దరు కూడా ఒకే రాశిలో కలవడం అనేది జరుగుతోంది. అయితే సహజంగా మనకి గోచార రీత్యా మనకి గ్రహాలు అలా కదులుతూ ఉన్నప్పుడు, అంటే ప్రతి మాసంలోనూ కూడా అలాగే వాటి వాటి నిడివిని బట్టి అవి కదులుతూ ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి గ్రహము కూడా, అంటే ఒక గ్రహము ఒకే రాశిలో ఒకటి నెల రోజులు ఉంటుంది, ఒకటి నలభై రోజులు ఉంటుంది ఒక గ్రహం, ఇంకొక గ్రహము ఇలా ఒక ఇరవై ఎనిమిది రోజులని, లేకపోతే మళ్ళీ వక్రీకరించి ముందుకు వెళ్ళడమని, ఇలా రకరకాలుగా మనకి వాటి యొక్క స్థితులను బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని అయితే మనకి మనం చెప్పుకున్నప్పుడు సహజంగా ఇప్పుడు శని భగవానుడు అయితే రెండున్నర సంవత్సరాలు ఇలా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి ప్రతి మాసము ఒక్కొక్క రాశిలోకి ఆయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు ఇక శని భగవానుడు కుంభరాశిలో తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఉండంగా రవి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో మనకి రవి కూడా అక్కడికి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు ఇంచుమించు అంటే ఫిబ్రవరి పదమూడో మార్చి పదమూడో తారీఖు వరకు కూడా ఆయన అక్కడే సంచారం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి శనులు ఇద్దరూ కూడా శత్రువులు, తండ్రి కొడుకులైనా కూడా రెండు విరుద్ధ గ్రహాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి రవి ఆత్మకారకుడు, ఈయన తండ్రి. అలాగే రాజకీయాలకి, ప్రభుత్వ రంగాలకి, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా అధికారము, will power, next వచ్చి ఒక రకమైన అథారిటీ మనం చెప్తాం కదా. ఎందుకంటే రవి జాతకంలో మనం చెప్పేటప్పుడు కూడా నవగ్రహాల్లో కల్లా రాజు మనం రవి అని చెప్పడం అనేది జరుగుతుంది. ఒక రూల్ అనమాట, ఒక రూల్ చేస్తాడు మనకి. అయితే ఇక్కడ శని భగవానుడు వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే కర్మకారకుడు. అలాగే ఒక పద్ధతులు, ఒక మంచి, ఒక ఇది చెడు, ధర్మబద్ధమైన జీవితము, ఇలాంటి వాటి అన్నింటికీ సహనము, ఓర్పు, ఒక రకమైన అంటే ఒక నియమ నియమ నిబద్ధతలతో వెళ్ళడం. అంటే ఈ ఇలా అనుకుంటే ఇలాగే వెళ్ళడం, అది కూడా ధర్మబద్ధంగా. అధర్మబద్ధంగా శని భగవానుడు ఎప్పటికీ కూడా అధర్మానికి ఎప్పుడూ కూడా ఆయన వ్యతిరేకమే. సేవా కార్యక్రమాలు, ఒక్కోసారి బద్ధకము, ఇలాంటివన్నీ కూడా ఈ శని ఇచ్చే కారకత్వాలుగా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఈయన కూడా గవర్నమెంటు రాజకీయాలకి వాటికి కూడా కారకుడు. అయితే ఈ రెండు మరి నెల రోజులు ఒకే రకంగా ఉంటుందా అంటే ఒకే రకంగా ఏముండదు. ఒక డిగ్రీలు పది నుండి పదిహేను డిగ్రీల మధ్య కానీ ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు ఆ యొక్క ఆ ఏదైతే తీవ్రత ఉందో ఆ తీవ్రత అనేది కనపడుతూ ఉంటుంది ముఖ్యంగా. కాబట్టి ఆ తీవ్రత అనేది అంటే ఈ రవిశని కలయిక వల్ల ఆ సమయంలో మాత్రమే, అంటే పది డిగ్రీల నుండి పదిహేను డిగ్రీలు ఉన్న సమయంలో ఏ రోజులైతే ఉన్నాయో ఆ రోజుల్లో మాత్రమే కాస్త నీచ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం. meena RASI. మీనరాశికి రాశాధిపతి వచ్చి గురువు. మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచారము, వ్యయ స్థానంలో మనకి ఈ ఏదైతే రవి యొక్క మార్పు జరుగుతోందో మార్పు వల్ల శని రవుల యొక్క కలయిక అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ ఎంతవరకు దీని ప్రభావం ఉంటుంది అనగానే చూసుకున్నప్పుడు ఫిబ్రవరి పద్నాలుగున రవి మారినప్పుడు మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి మార్చి ఒకటో తారీఖు వరకు మాత్రం దీని ప్రభావం తీవ్రత ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ఎక్కువగా అంటే ముఖ్యంగా సమయానికి భోజనం చేయలేకపోవడం, ఎప్పుడూ ఏదో ఒక మనస్తాపం, ఆ సమయంలో అంటే ఆ వారం రోజుల నిడివి ఏదైతే ఉందో ఆ నిడివి సమయంలో కోపము, ఆక్రోశము, అనవసరంగా డబ్బులు ఖర్చు కావడము, హాస్పిటలైజేషన్ ఎక్కువగా అవ్వడం, లేదా ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఎప్పుడు అంటే ప్రతిసారి ఈ వారం రోజుల్లోనూ ఎక్కువ సార్లు డాక్టర్ని సంప్రదిస్తూ ఉండడము, అలాగే వీళ్ళకి ఎప్పుడూ ఏదో ఒక గొడవలు ఈ సమయంలో ఏదో ఒక తగాదా, చిన్న విషయంతో మొదలై పెద్ద విషయంతో ఎండ్ అవ్వడము. అలాగే ఇక్కడ చూసుకున్నప్పుడు మనకి ఇంకా ప్రయాణాలు, ప్రయాణాలు అలసట, ఒక్కోసారి వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు కొన్ని కొన్ని విషయాలు మాట్లాడడం వల్ల, కొన్ని కొన్ని పనులు చేయడం వల్ల ఆపదలో ఇరుక్కుంటారేమో అని కూడా అనిపించేంత రకంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. మొత్తానికి ఈ meena RASI వాడికి రవిశనులు వ్యయస్థానంలో సంచారం చేయడం వల్ల నడిచే విధానంలో, అంటే నడిచే విధానంలో మాట కావచ్చు, చేతలు కావచ్చు, లేకపోతే ఆలోచనలు కావచ్చు, ఆచరణ కావచ్చు, ఏదైనా సరే ప్రతి విషయాల్లోనూ కూడా ఈ ఆరోగ్య విషయాల్లో, ఆహారం తినే విషయాల్లో, సమయపాలన, నిద్ర, ఇలా అన్ని విషయాలు, విద్యార్థులైతే విద్య, అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రెండు శత్రుగ్రహాలు, పాపగ్రహాలు ఏ స్థానంలో సంచారం వల్ల కాస్త అప్పుడప్పుడు తరచూ అనారోగ్య సమస్యలకు కూడా గురి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటు ఆరోగ్య నియమాలు కూడా పాటిస్తూ ఉండడం అనేది మంచిది. వీళ్ళు ప్రతిరోజు మరిన్ని మంచి ఫలితాలు వీళ్ళు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీస పారాయణ చేసుకోవడం, అలాగే మనకి ఈ యొక్క సింధూరంతో స్వామివారిని ఆరాధన చేసుకోవడం, ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఆ సింధూరాన్ని నుదుటిన ధరించడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇరవై నాలుగో తేదీ నుండి మార్చి ఒకటో తారీఖు వరకు మాత్రం కాస్త ఎక్కువ జాగ్రత్త వహించడం అనేది మంచిది. అలాగే వీళ్ళు దీంతో పాటుగా మీకు దగ్గరలో పారే నది ఏదైనా ఉంటే ఆ నదిలో కొబ్బరికాయలు కానీ బొగ్గులు కానీ వదలడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. మనము ప్రతి రాశికి సంబంధించి ఈ శని భగవా ఈ శని భగవానుడు రవిల యొక్క కలయిక గురించి మనం చెప్పుకున్నాం. అంటే వీళ్ళకు ఉండే శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి అనేది మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ప్రకారం మనం చెప్పుకునే ఫలితాలు. అంటే ఈ నెల రోజుల సమయంలో ఈ యొక్క రవి మరియు శని భగవానుడి యొక్క కలయిక వల్ల ఆ రాశికి, అంటే మనం ఇప్పుడు ఏ రాశి అయితే చెప్పుకున్నామో ఆ రాశికి వచ్చే ఫలితాలు. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా సహజంగా మనం ఈ రవి శని యొక్క కలయిక అనేటప్పుడు యుద్ధంతో మనం భావించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే తండ్రి కొడుకులకి ఎలా పడదో అలాగే ఈ రవి శనులు కూడా కలిసినప్పుడు ఇక్కడ పడకపోవడం అనేది ఉంటుంది. అయితే కొంత స్థితులను బట్టి కానీ వాటి యొక్క ఏవైనా శుభగ్రహ వీక్షణలు కానీ ఏమైనా ఉన్నా కూడా కొంతవరకు అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ తన ఇంట్లోకి తండ్రి వచ్చాడు కాబట్టి ఎంతో కొంత కొంతవరకునైనా కూడా సహనం అనేది శని, ఎందుకంటే శని భగవానుడు ధర్మానికి ప్రతీక కాబట్టి ఆయన్ని శత్రువుగా ఈయన భావిస్తాడేమో కానీ ఈయన మరీ తండ్రిని మరీ అంత శత్రువుగా ఈ శని భగవానుడు చూడు. ఎందుకంటే పెద్దలంటే గౌరవం ఉన్నవాడు, తల్లిదండ్రులను సేవించేవాడు, తల్లిదండ్రులను సేవిస్తే ఆయన యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందుతుంది పొందుతామని అందరికీ తెలుసు. అలాంటి శని భగవానుడికి తన స్వక్ష తన యొక్క ఇంట్లోకి సూర్యుడు రవి వచ్చినప్పుడు కొంతవరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పుడు ఉండడం అనేది జరుగుతుంది. ఓ పీరియడ్ ఆఫ్ టైంలో మాత్రం ఆ యొక్క డిగ్రీల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే కొద్దిగా వ్యతిరేకత అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క మనం ఈ రాసు ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న గోచార ఫలితాలతో పాటుగా వ్యక్తిగత జాతకాలు తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. ఇప్పుడున్న ఒక జాతకస్తుడు ఉంటే ఇప్పుడున్న స్థితి ప్రకారం అతని జన్మ జాతకం ఎలా ఉంది, అతని జన్మ జాతకంలో రవి శనుల యొక్క స్థితి ఎక్కడ ఉంది, వాళ్ళు అప్పుడు ఆ స్థితిలో ఎన్ని బిందువులు ఇచ్చారు, ఇప్పుడు గోచార ప్రకారం ఎన్ని బిందువులు ఇస్తున్నారు, ఇన్ని రకాల మనం క్యాలిక్యులేషన్స్ చేసుకుని మాత్రమే వీళ్ళు పూర్తిగా శుభ ఫలితాలను ఇస్తారా, పూర్తిగా అశుభ ఫలితాలను ఇస్తారా ఏమిటి అనేది చూసుకోవాలే తప్ప, ఎలా అంటే ఏదో ఇక్కడ బాగాలేదు కాబట్టి పూర్తిగా బాగుండదు, లేకపోతే మనకి బాగుంది కాబట్టి పూర్తిగా బాగుంటుంది అనే భావన అనేది ఉండకూడదు. కాబట్టి ఇటు గోచారము అటు జన్మజాతక ఫలితాలు రెండింటినీ కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.